ఇకపై ప్రతి గ్రామంలో మీ సేవ కేంద్రాలు. మహిళా స్వయం సహాయక సంఘాలకు మంజూరు. మీ సేవ ఆపరేటర్లుగా ఇంటర్ చదివిన మహిళా సభ్యుల ఎంపిక. మీ సేవ కేంద్రానికి 2.5 లక్షల రూపాయల రుణం. పూర్తిగా వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 4525 మీ సేవ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో 3000 వరకు నగర, పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. మిగిలిన 1500 మీ సేవ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉండగా అవి ఏమాత్రం సరిపోక గ్రామీణ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ధృవీకరణ పత్రాలతో పాటు ప్రభుత్వ సబ్సిడీలు, చెల్లింపులు పొందడం కోసం ఆధార్ అప్డేషన్ సేవలు, దరఖాస్తుల సేవలు, చెల్లింపులు సహా 150కి పైగా ప్రభుత్వ సేవలు, 600కు పైగా ప్రైవేటు సేవల కోసం గ్రామీణ ప్రాంతాల ప్రజలు పట్టణాల్లోని, నగరాల్లోని కేంద్రాల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. అక్కడ తీవ్రమైన రద్దీ ఉండడంతో సేవలు పొందడంలో బాగా ఆలస్యం అవుతుంది. ఇలాంటి ఇబ్బందులను గమనించిన తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ, ప్రైవేటుకు చెందిన వందలాది సేవలు అందిస్తున్న మీసేవ కేంద్రాలను ప్రతి ఊర్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని సహాయక సంఘాలకు వీటిని మంజూరు చేస్తారు. మీ సేవా కేంద్రాల ఏర్పాటుకు ముందుకు వచ్చే సంఘాలను ఎంపిక చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆదేశించింది. ఆగస్టు 15 నాటికి వీటిని ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మహిళా శక్తి పథకం కింద మీ సేవ కేంద్రాలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. అయితే ఈ మీ సేవ కేంద్రాల విధి విధానాలను పరిశీలించినట్లయితే, మహిళా శక్తి మీ సేవ కేంద్రాలను గ్రామంలోని మహిళా సంఘం పేరిట మంజూరు చేస్తారు. మీ సేవ కేంద్రం ఏర్పాటుకు 2.5 లక్షల రుణాన్ని స్త్రీనిధి ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేస్తుంది. వీటితో ప్రభుత్వాధికారుల పర్యవేక్షణలో పేరొందిన కంపెనీల నుంచి మీ సేవకు కావలసినటువంటి కంప్యూటర్లు, ప్రింటర్లు, జీపీఎస్, బయోమెట్రిక్ పరికరాలు, కెమెరా, ఇంటర్నెట్ కనెక్షన్ కొనుగోలు చేయాలి. మీ సేవ కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఆయా సంఘాలు పొందిన రుణాన్ని నెల నెలా తిరిగి చెల్లించాలి. వీటిని ఎక్కడ స్థాపిస్తారంటే, మీ సేవ కేంద్రాలను స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ భవనం కానీ, ప్రభుత్వ పాఠశాల భవనం కానీ, రైతు వేదిక లేదా అంగన్వాడీ కేంద్ర భవనాలు లేదా ఇతర ప్రభుత్వ భవనాలలో వాటి ప్రాంగణాల్లో మీ సేవ కేంద్రానికి 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పుతో భవనాన్ని కేటాయిస్తారు. మహిళా సంఘాల్లో ఇంటర్ ఉత్తీర్ణులైన సభ్యురాలిని మీ సేవ ఆపరేటర్లుగా ఎంపిక చేస్తారు. కేంద్ర నిర్వహణ సేవలకై మీ సేవ సంస్థ ద్వారా వీరికి శిక్షణ ఇప్పిస్తారు. అనంతరం ఆయా మహిళా సంఘాలతో మీ సేవ సంస్థ అవగాహన ఒప్పందం చేసుకుంటుంది.
ఈ కేంద్రాల్లో ప్రభుత్వం నిర్దేశించిన రుసుముల మేరకు పారదర్శకమైన సేవలు అందిస్తారు. మీ సేవ అధికారులు ఎప్పటికప్పుడు ఆయా కేంద్రాలను పరిశీలించి వాటి నిర్వహణను పర్యవేక్షిస్తారు. ఇది ఇలా ఉండగా, ఈ నెలాఖరు వరకు ఆపరేటర్లను ఎంపిక చేసి వారికి నెల రోజుల పాటు శిక్షణ ఇచ్చి మౌలిక వసతులు కల్పించిన అనంతరం ఆగస్టు 15 నాటికి వాటిని ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది.